విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ అన్నారు. జీవీఎంసీ 31వ వార్డులో ఉన్నత పాఠశాల శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడారు. నాణ్యమైన విద్యా బోధన కొనసాగుతుంది. ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా బోధించాలని సూచించారు. పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. కార్యక్రమంలో school HM Srinivas, Prabhakar master, MEO Paidappa Naidu, Pushpa Ragini, school committee chairman నాగమణితో పాటు స్టేట్ డైరెక్టర్ శ్రీమద్దూప తదితరులు పాల్గొన్నారు.
పేరెంట్స్ కూడా నేను శిలాఫలకం ఏంటంటే మీకు తయారు చేస్తాను సార్. ఆ రోజు రాలేదు. నేను రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఎక్కడైతే చేస్తానో లేదని నాకు మనసు ఉంది. ఆ మాట అన్నానంటే ఆ మాట అయిన వరకు నేను నిద్రపడ్డా. యాక్చువల్గా సార్కి ఏంటంటే అన్ని రెడీ చేసాము, శిలాఫలకం చేసాము. మరి ఆ శిలాఫలకం ఏంటంటే మన కార్పొరేటర్ గారు కిషన్ కుమార్ జైన్, ఈ మహావీర నిలబెట్టి సార్, ఈ మహావీర వాళ్ళు ఏంటంటే దగ్గర దగ్గర సుమారుగా 40,000 రూపాయలు అయింది. వాళ్ళు నిన్నటి నుంచి కూడా నేను వచ్చాను, నేను దగ్గరుండి ఉన్నారు, అన్నీ చేయించారు. మరి అద్భుతంగా ఏంటంటే ఈ స్కూల్కి వచ్చింది గవర్నమెంట్ నుంచి వచ్చే కంటే పబ్లిక్ నుంచి మనకు ఎక్కువ వచ్చింది. చాలా డోనర్స్ వచ్చాయి. ఈవేళ ఈ ఫెసిలిటీస్ అన్ని కూడా పబ్లిక్ నుంచే వచ్చాయి. కాబట్టి అతనికి ఏంటంటే కాబట్టి వెంటనే ఏంటంటే అతను హై స్కూల్ ఏంటంటే మనం చేశారు. నా కోరిక ఏంటంటే నేను రిటైర్మెంట్ అయ్యే లోపు మరి సార్కి ఒక సమయంలో నేను ఆఫీస్కి వెళ్తే మేషారంగా రిటైర్మెంట్లో మీ కోరిక తీరింది సార్, రిటైర్మెంట్ అయ్యేలో మీకు ఏంటంటే హై స్కూల్ కూడా వచ్చిందన్నారు. ఈ హై స్కూల్ రావడానికి 4-5 సార్లు ఏంటంటే ఫైల్ ఏంటంటే ఇక్కడ పక్కనే 3 హై స్కూల్ ఉన్నాయి పావు కిలోమీటర్ దూరంలోన, ఇక్కడ ఎలాగ హై స్కూల్ ఇస్తారని అడిగారు. నేనైతే మరి ఎంఈఓ 1 ఏంటంటే నాయుడు గారు అంటే ఏ విషయం చెప్పండి, నేను ఎమ్మెల్యే గారు చెప్తానని అయితే నాకు భరోసా ఏంటంటే అధికారుల కంటే నాకు మరి ఎమ్మెల్యే గారి మిత్రుడు ఎమ్మెల్యే గారే. కాబట్టి వెంటనే ఏంటంటే ఫైల్ ఏంటంటే వెళ్ళినప్పుడు విజయరామరాజు అంటే కమిషనర్ ఉండేటప్పుడు మీరు పక్కనే పావు కిలోమీటర్ దూరంలో ఉంది, ఎలాగ మీరు హై స్కూల్ ప్రపోజ్ చేస్తారు, మీకు సస్పెండ్ చేస్తానని DO అన్నారు. సార్ అది ఎమ్మెల్యే ఇంట్రెస్ట్ కదా అన్నాను. అంటే వెంటనే విజయరామరాజు కూడా అయింది. మీ కోరిక ప్రజలు మెయిన్ నాకు కావాల్సింది ఏంటంటే ఈ పాఠశాల ఏంటంటే సార్ ఏంటంటే మీకు ఎంత డబ్బు ఇచ్చినా సరే ఒక వజ్రాయుధం ఒక ద్వీపం పెట్టారు ఈ వార్డు కాదు మొత్తం ఈ యొక్క సౌత్ నియోజకవర్గం.
గత సంవత్సరం నుంచి, గత 2 సంవత్సరాల నుంచి కూడా స్థానికంగా ఉన్నటువంటి తల్లిదండ్రులు కానీ మా మాస్టర్ ప్రభాకర్ మాస్టర్ గారు కానీ అందరూ కూడా ఎంతో కష్టపడి ఈ రమాదేవి స్కూల్ని 10th class వరకు వచ్చే విధంగా పోరాటం చేసినందుకు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏకైక స్కూల్ కాబట్టి స్కూల్ని పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలి. స్థానిక కూటమి నాయకులు కానీ స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా కష్టపడి ముందుకు అవకాశాన్ని దినదినాభివృద్ధి జరిగే స్కూల్ స్ట్రెంత్ పెరిగే విధంగా ఆ హెచ్ఎం గారు, ఆ స్టాఫ్ అందరూ కూడా చర్యలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా ఇంకా స్కూల్కి కావాల్సిన బిల్డింగ్స్ ఇంకా కొంత కొరతున్నాయి, వాటిని కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తాం. ఈ స్కూల్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తాం. అవసరమైతే సిఎస్ఆర్ ఫండ్స్తో దీన్ని పూర్తిగా రెనోవేషన్ చేసి రానున్న రోజుల్లో దీని రూపురేఖలు మార్చడానికి మీరు ఉదాహరణకి ఒకసారి మహిళా కాలేజ్ దగ్గరికి చూస్తే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. అలా క్యూన్ మేరీ దగ్గరికి వెళ్ళండి, కేడీజీఎం దగ్గరికి వెళ్ళండి, ప్రతి స్కూల్ దగ్గరికి కూడా వెళ్ళండి. ఏ స్కూల్ దగ్గరికి వెళ్ళినా గతానికి ఇప్పుడు ఉన్న తేడా మీకు కనిపించే విధంగా చేయడం జరిగింది. అలాగే మీరు కేజీహెచ్ దగ్గరికి వెళ్ళినా కూడా కనపడుతుంది. కేజీహెచ్లో కూడా పూర్తిగా వెళ్ళినంటే మీకు మొత్తం స్క్రీన్ మీద కనపడుతుంది. తర్వాత మందులు ఇచ్చే దగ్గర నుంచి ప్రతి ఒక్క చోట కూడా ఎక్కడ ప్రజలు ఉన్నారో అక్కడ 13 ఆరో ప్లాన్లు పెట్టింది. ఇంకా రానున్న రోజుల్లో పెద్ద బ్లాక్ కనిపిస్తుంది. ఎక్కడైతే ఏది అవసరమవుతుందో ప్రజలకి రెండు మేజర్, ఒకటి ఆరోగ్యం, రెండు విద్య. ఈ రెండు ప్రాధాన్యతగా తీసుకొని ఎక్కడ అవసరమైన చోట ప్రతి ఒక్కరు ముందుకెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా రానున్న రోజులు ఇంకా ఎక్కువ సర్వీస్ చేసే విధంగా మీ తల్లిదండ్రులు మీ అందరూ కోరుకున్నాం. మనకు.